Yeah, good morning guys. Hello.
Good morning sir.
Yeah, good morning. So like uh, last classes మనం క్లియర్గా డిస్కస్ చేసాం జిఎస్టీకి సంబంధించిన పూర్తి కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి అనేది తెలుసుకున్నాం. టుడే క్లాస్లో మనం జిఎస్టీ కాన్ఫిగరేషన్ సంబంధించిన ఇన్వాయిస్ పోస్టింగ్, తర్వాత పేమెంట్ క్లియరింగ్ ఏ విధంగా చేయాలనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. విత్ ఇన్ the స్టేట్లో పర్చేజ్ చేస్తే ఎలా, అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తే ఎలా, విత్ ఇన్ the స్టేట్లో సేల్ చేస్తే ఎలా, అదర్ స్టేట్లో సేల్ చేస్తే ఎలా అనేది మీరు సేల్స్ మీరు చేయాల్సి వస్తుంది. పర్చేస్కి సంబంధించి నేను చేస్తాను. ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, రెండింటికి గల డిఫరెన్స్ కూడా ఏంటి అనేది కూడా టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, డన్. లైక్ లాస్ట్ క్లాసెస్లో మనము ఈ కాన్ఫిగరేషన్స్ అన్ని చేసాం క్లియర్గా. ఓకే, సో ఇవి మ్యాక్సిమం మనకి నైన్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయండి. ఈ ఎయిట్ స్టెప్స్ కరెక్ట్గా మనం చేయగలిగామంటే జిఎస్టీ కాన్ఫిగరేషన్ అది చాలా అంటే చాలా సింపుల్గా మనం చేయగలుగుతాం. ఓకే, ఇప్పుడు వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ ఎఫ్బి సిక్స్టీలో పాస్ చేస్తాం. ఓకే, సో అంతకు ముందుగా వెండార్ మీద ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేద్దాం. మన కంపెనీ తీసుకోండి, ఫస్ట్ ట్రాక్ వెండార్ సెలెక్ట్ చేయండి. సో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేవు. సో న్యూ న్యూ సెషన్ తీసుకుంటున్నాను. యా, ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్తున్నా. సో వెండార్ ఇన్వాయిస్, వెండార్ని సెలెక్ట్ చేస్తున్నాను. టుడే డేట్ ఇస్తున్నాను.
ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నాం. ఫస్ట్ ఇక్కడ అమౌంట్ తీసుకోవద్దండి. ఓకే, డైరెక్ట్గా ఇక్కడ పర్చేస్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ తీసుకోండి. ఈ ప్లేస్లో ఇక్కడ చూడండి ట్యాక్స్ కోడ్ ఇక్కడ సెలెక్ట్ చేయండి. రిఫ్రెష్ చేయండి. ఓకే, మనం ఎఫ్ వన్ ఎఫ్ టూ తీసుకున్నాం కదా, ఎఫ్ వన్ సెలెక్ట్ చేయండి. Within the state purchase. Okay, ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఓకే, ఎలాంటి ఎర్రర్ కనిపించలేదు. ఇప్పుడు ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నారు, ఇక్కడ కూడా ఫిఫ్టీ థౌసండ్ మీకు కనబడుతుంది. క్యాలిక్యులేషన్ ట్యాక్స్ సెలెక్ట్ చేయండి. తర్వాత ఎఫ్ వన్ ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఫిఫ్టీనే ఉంది, ఇక్కడ ఫిఫ్టీనే ఉంది. అంటే ఇది ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్. ఈ ఫిఫ్టీ థౌజండ్లోనే ట్యాక్స్తో కలిపి మనకి టోటల్ బిల్ రావాలి. ఇప్పుడు మనకి ఎంత ట్యాక్స్ పడింది యాభై వేలకి అనేది చూద్దాం. ఇక్కడ ట్యాక్స్ సెలెక్ట్ చేయండి. ఐదు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు ట్యాక్స్ పడింది. ఈ యాభై వేలలోనే ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ కలిపి వచ్చింది. ఓకే, సో విత్ హోల్డింగ్ ట్యాక్స్ కూడా ఇక్కడ పడి ఉంటుంది. ఇది తీసేయాల్సి వస్తుంది, తీసేయండి, ప్రాబ్లం లేదు, no need. Okay, basic data. ఇప్పుడు ఈ అమౌంట్ కాపీ చేసుకుని కంట్రోల్ సి ఇక్కడ పేస్ట్ చేయండి, సిమ్యులేట్ చేయండి. విత్ హోల్డింగ్ ట్యాక్స్ కూడా ఇది కలెక్ట్ చేస్తుంది. విత్ హోల్డింగ్ ట్యాక్స్ కూడా తీసుకుంది కాబట్టి అది బ్యాక్ వచ్చేసి తీసేద్దాం. విత్ హోల్డింగ్ ట్యాక్స్లోకి వెళ్ళి ఇది తీసేస్తుంది, లేకుంటే అది కూడా కలెక్ట్ చేస్తుంది. చూడండి, యాభై వేలు total amount. Vara I T solutions purchase forty four thousand six hundred forty two, input C G S T two six seven zero, input S G S T two six seven eight seven eight. అంటే యాభై వేలు లోపలనే ట్యాక్స్ పడింది, పైన పడలేదు. యాభై వేలు లోపలే ట్యాక్స్ పడింది. ఓకే, దీన్ని ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటారు. ఇవి ఓపెన్ చేసి డేట్స్ ఇవ్వచ్చు.
Save చేయండి. Document six zero one zero was posted in company code. Okay, within the స్టేట్లో పర్చేజ్ చేస్తే ఏ విధంగా మనకి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అనేది పడింది అనేది ఇక్కడ మీరు చూసారు విత్ ఇన్ the స్టేట్లో. ఓకే, ఇప్పుడు అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తే ఎలా? సేమ్ పర్సన్ తీసుకోండి, ట్వంటీ థౌజండ్ లేదంటే ఫిఫ్టీ థౌజండ్ తీసుకోండి. ఇప్పుడు అదర్ స్టేట్ పర్చేజ్ కాబట్టి ఎఫ్ టూ, ఎఫ్ టూ అంటే ఐజిఎస్టి, ఎంటర్ ఇవ్వండి. ఎఫ్ టూ ట్యాక్స్ ఎంత పడింది? Five three five seven withholding tax. Okay, simulate చేయండి. ఇదే అమౌంట్ కాపీ చేసుకోండి, కంట్రోల్ సి కంట్రోల్ వి. ఇప్పుడు ఒకసారి విత్ హోల్డింగ్ ట్యాక్స్ వెళ్ళండి, ఇది తీసేయండి, బేసిక్ డేటా సిమ్యులేట్. చూసారా ఐజిఎస్టీ ట్యాక్స్ పడింది. For I T solutions, purchase accounts, input I G S T, save. Okay, ఇప్పుడు విత్ ఇన్ the స్టేట్లో మనం ఏ విధంగా పర్చేజ్ చేసామో చూసాం. ఇప్పుడు వెళ్ళి ఒకసారి వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేకి వెళ్ళండి. చూసారా, fifty thousand fifty thousand one lakh. Okay, two eight. ఇది విత్ ఇన్ the state అంటే ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చేసాం. ఇప్పుడు ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చేద్దాం, ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్. ఓకే, ఇప్పుడు మనం ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చేసాం. ఇక్కడ మనకు పడిన రేట్స్ వేరు. ఇక్కడ చూడండి, ఇదే ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ మనకి equal fifty thousand into twelve percent అంటే సిక్స్ థౌజండ్ వస్తుంది. దాన్ని బై టూ చేస్తే త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ వస్తుంది.
Okay, C G S T three thousand, S G S T three thousand, total fifty six thousand వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం మనకి ఇక్కడ త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ రాదు, అంతకు మించి తక్కువనే పడుతుంది. ఓకే, ఇంక్లూడింగ్ ట్యాక్స్లో. ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చూద్దాం. అదే ఫిఫ్టీ థౌజండ్ పాస్ చేస్తాను. అప్పుడు ఎడిటింగ్ ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఎడిటింగ్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ calculate taxes on net amount select చేయండి. Calculate taxes on net amount select చేసుకోవాలి. ఎఫ్ వన్ చూడండి, ఇక్కడ నేను యాభై వేలు ఇచ్చాను. ఇక్కడ ఎంత తీసుకుంది? యాభై ఆరు వేలు తీసుకుంది. అంటే ఆరు వేలు ట్యాక్స్ పడింది. ట్యాక్స్ చూసారు ఇక్కడ ఆరు వేలు. అంటే ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అమౌంట్కి ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అమౌంట్కి డిఫరెన్స్ కూడా మీరు గమనించాలి. Control C, control V, withholding tax తీసేయండి. Basic data. Okay, simulate. చూసారా యాభై ఆరు వేలు వచ్చింది. యాభై వేలకి ట్వెల్వ్ పర్సెంట్ ఆరు వేలు ట్యాక్స్ పడింది. టోటల్ కలిపితే యాభై ఆరు వేలు. సేమ్ ఇది within the state. Other state purchase చేస్తే ఎలా? రెండు కూడా తీసుకుంది కదా బ్యాక్.
Six thousand, ఆరు వేలు పడిందా? ఓకే, నెక్స్ట్ వెళ్ళి చూడండి, చూసారా? Fifty six thousand, fifty six thousand. Okay, so వీటిని మాన్యువల్ క్లియరింగ్ చేయొచ్చు, ఆటోమేటిక్ క్లియరింగ్ కూడా చేయొచ్చు. మాన్యువల్ క్లియరింగ్ చేయొచ్చు, ఆటోమేటిక్ క్లియరింగ్ కూడా చేయొచ్చు. ఫస్ట్ ఒకటి మాన్యువల్ క్లియరింగ్ చేద్దాం. Okay, six zero one zero ఉంది కదా, ఫిఫ్టీ థౌజండ్, అది మాన్యువల్ క్లియరింగ్ చేస్తా. ఎఫ్ డాష్ మనకేముంది ఇక్కడ? F dash fifty three, F dash fifty త్రీలో వెళ్ళి మాన్యువల్ పేమెంట్ చేస్తారు. K Z process open items. First option మాత్రం వేసి పెట్టి రిమైనింగ్ తీసేస్తాను. అమౌంట్ మ్యాచ్ అయిందా? Amount hundred fifty thousand, assign fifty thousand, not assign zero zero. Save. Document eight double zero five was posted company code. Okay, ఇప్పుడు వెళ్ళి చూద్దాం. ఇది లిస్ట్ లోకి వెళ్ళి రీఫ్రెష్, ఒక అమౌంట్ క్లియర్ అయిపోయింది. Back, cleared items, execute. K R K Z, K R K Z. ఇది మాన్యువల్ పేమెంట్ చేసాం. ఇప్పుడు జిఎస్టి ఇన్వాయిసెస్ని ఆటోమేటిక్ పేమెంట్ రన్ ద్వారా ఏ విధంగా క్లియర్ చేయాలి? సో అప్పుడు back, open items, vendor line item display లెవెల్లో పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. ఇప్పుడు వెండర్ క్రియేషన్ లెవెల్లో నెక్స్ట్ క్రియేషన్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో పేమెంట్ మెథడ్ త్రీ అని ఇచ్చాం. ఇక్కడ కూడా మనం త్రీ అని ఇవ్వాలి, త్రీ ఇన్వాయిస్కి ఇవ్వాలి.
Okay, ఈ one lakh sixty two thousand amount ఏదైతే ఉందో, one lakh sixty two thousand amount ఏదైతే ఉందో అది పేమెంట్ ద్వారా మనం క్లియర్ చేద్దాం. F double one zero clear అయిందా? One lakh sixty two thousand G S T invoices కూడా ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ చేసాం. క్లియర్. ఇప్పుడు వెళ్ళి చూడండి, చూడండి కేజెడ్ ద్వారా క్లియర్ అయితే ఇది manual payment, vendor manual payment. అదే జెడ్పీ ద్వారా క్లియర్ అయితే ఇది ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని అర్థం. ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని అర్థం. ఓకే, మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినా చెప్పాలి. ఓకేనా? సో లైక్ జిఎస్టి ఇన్వాయిసెస్ అనేది జెడ్పీ ద్వారా క్లియర్ అయిందా, ఓకే, లేదంటే మనకి కేజెడ్ ద్వారా క్లియర్ అయిందా అనేది మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు వీటిని మనం ఎంటర్ చేయగలుగుతాం.
సార్ జెడ్పీ ద్వారా క్లియర్ అయితే ఓకే, అవి ఆటోమేటిక్ పేమెంట్ అని, కేజెడ్ ద్వారా క్లియర్ అయితే దాన్ని మనం మాన్యువల్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని మీరు చెప్పాలి. అప్పుడే మీకు సబ్జెక్ట్ వచ్చింది అని అర్థమవుతుంది. లేదు అంటే మనకి రిమైనింగ్ ఏదైతే ఉంటుందో అది మనకి వాళ్ళు తెలిసిపోతుంది మీరు ఫేక్ అనేసి. ఓకేనా? క్లియర్ మా? Any doubts please confirm. జిఎస్టీకి సంబంధించిన క్లియరా? With in the inclusive of ట్యాక్స్కి, exclusive of ట్యాక్స్కి, తర్వాత మాన్యువల్ పేమెంట్కి, ఆటోమేటిక్ పేమెంట్కి ఏ విధంగా చేయాలి అనేసి మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? క్లియరా?
Clear sir.
Yeah Jasmita, నీకు ఏదో డౌట్ ఉందన్నావు, ఏమైనా స్క్రీన్ షేర్ చేస్తావా?